మనం ఎన్ని చదువులు చదివినా, ఎన్ని జాబ్స్ చేసినా, ఎంత ముందుకెళ్ళినా ఆ దాటేసిన 10th దగ్గరే ఆగిపోతుంటాం. అందుకనే మేము ఆగిపోయిన చోటే మళ్ళీ మొదలెట్టాం. ఎన్నో రోజులకి మా ఫ్రెండ్స్కి, మా మేడం వాళ్ళకి గ్రాండ్ వెల్కమ్తో మా స్కూల్లోకి మళ్ళీ అడుగుపెట్టాం. ఆత్మీయ సమ్మేళనం 2008 to 2009 batch. చూస్తుండగానే 15 ఏళ్ళు దాటిపోయింది. మా స్కూల్లో మేము మర్చిపోకూడదనే జ్ఞాపకాలు, మర్చిపోని తీపి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. మేము తిరిగిన చెట్టు, లంచ్ టైంలో ఆ కిచెన్ అస్సలు మర్చిపోలేం. మా కోసం ఎదురు చూసే ఆ క్లాస్ రూమ్స్, మేము నాటిన ఆ అందమైన చెట్లు, మేము ఆడిన ఆటలు, గెంతిన గ్రౌండ్, ఇవన్నీ గుర్తు తెచ్చుకోవడానికి ఈ పూర్వ విద్యార్ధుల ఆత్మీయ సమ్మేళనం. ఇక 15 ఏళ్ల తర్వాత గడిచిన నా ఫ్రెండ్స్ని, మర్చిపోలేని నా best friends ని మళ్ళొక్కసారి కలుసుకున్నామంతా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయామంతా. ఇంకా 15 ఏళ్ల తర్వాత మా టీచర్స్ మా కోసం ఎన్నో విషయాలు చెప్పారు. మా పేర్లు గుర్తుపెట్టుకోకపోయినా సరే మేము చేసే అల్లరి వాళ్ళకి చాలా గుర్తుంది. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత అందరం కలవడం చాలా ఆనందంగా ఉంది. అది మాటల్లో అస్సలు చెప్పలేం. ఇంకా తర్వాత భోజనానికి రెడీ అయ్యాం. సార్ వాళ్ళందరికీ ముందుగా వడ్డించేసాం. ఆ తర్వాత ఇంకా మేము కూడా చాలా రోజుల తర్వాత కలిసి తింటున్నాం. ఈ తిరిగేటప్పుడు, తినేటప్పుడు మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూనే ఉన్నాయి. ఈ స్కూల్ మాకు గుర్తు చేస్తూనే ఉంది. ఇంకా ఎప్పటికీ మర్చిపోకూడదని ఒక అందమైన గ్రూప్ ఫోటో మేము కలిసి దిగాం. ఆ తర్వాత ఇంకా ఒకరి కోసం ఒకరు తెలుసుకోవడానికి అందరం సిద్ధమయ్యాం. ముందుగా ఇంకా మాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులందరినీ స్వాగతంగా ఆహ్వానించి స్టేజ్ పైన కూర్చోబెట్టి మాట్లాడడం స్టార్ట్ చేసాం. ఇంకా ఇంత వయసు వచ్చాక కూడా ఇంకా మాలో భయం పోలేదు, ఇంకా అల్లరి అస్సలే పోలేదు. ఇంకా మేము మాట్లాడుతూ ఉండగా మా ఆనందంతో పాటు ఆకాశాన్ని కూడా ఆనందం వేసి ఎంతో వర్షాన్ని కురిపించింది. ఇంకా మా కోసం మేము మాట్లాడడం అయిపోయేసరికి మా సార్ వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేశారు. అప్పట్లో వాళ్ళు మాట్లాడుతుంటే ఎప్పుడైపోద్దా స్పీచ్ అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళ క్లాస్లో కూర్చొని వాళ్ళు చెప్పే పాఠాలు వినాలనిపిస్తుంది. ఇంకా మా టీచర్స్ అందరికీ సన్మానం చేశాం. వాళ్ళ ఆనందానికి ఇంకా అదుపులు లేవు. కానీ మాకే ఆనందం మెల్లగా దూరమైనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ అందరం వెళ్ళిపోతున్నాం చివరిగా ఒక్క ఫోటోతో.